హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి మెంతిపప్పు. ఓకేనండి, దీన్ని దానికి ఇంకేమేమి కావాలో చూసేద్దామా. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం కరివేపాకు, ఇంకా కారానికి సరిపడా వట్టిమిరపకాయలు, కొంచెం తెల్లగడ్డ, ఇంకా బేడలు, ఇంకా మెంతులు, తిరగబాత గింజలు. నా దగ్గర ప్రస్తుతానికి ఆవాలు మాత్రమే ఉన్నాయి కాబట్టి నేను అవి వేస్తున్నా. మెంతులు చూసి వేసుకోండి, ఎక్కువ వేసారంటే మీరు అవి మెంతులు చేదు ఉంటాయి కదా, కాబట్టి చూసి వేసుకోండి. ఇది వచ్చేసి చింతపండు నానబెట్టింది. ఓకేనండి, చూసారు కదా, ఇంకా ప్రాసెస్ మొదలు పెడదామా. ఇలా ఆయిల్ కాగిన తర్వాత వేసేసేయండి. అవి తిరగబాత గింజలు అవి వేగిన తర్వాత మొత్తం అంతా మనం కట్ చేసి పెట్టుకున్నట్టే మొత్తం అంతా వేసేసుకొని బాగా ఇది ఒక రెండు మూడు నిమిషాలు వేగనివ్వించండి. చూస్తున్నారు కదా, అలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కొద్దిసేపు ఫ్రై చేసేసేయండి. కొద్దిసేపు మూత పెట్టేసేయండి. ఒకసారి అంతా మొత్తం బాగా కలబెట్టేసేయండి. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న బ్యాళ్ళు ఉన్నాయి కదా, బ్యాళ్ళు వేసేసేయండి. బ్యాళ్ళన్నీ వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలబెట్టేసేయండి. ఇది బాగా ఒక ఐదు నిమిషాల నూనెలోనే బాగా ఫ్రై అవ్వనండి. ఎంత ఫ్రై అయితే అంత కమ్మగా ఉంటుందన్నమాట పప్పు. సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి కలబెట్టేసేయండి, అడుగంటకుండా ఉంటుందన్నమాట.
చూస్తున్నారు కదా, బ్యాడ్ ఫ్రై బ్యాడ్ ఫ్రై అయ్యే కొద్దీ కలర్ కూడా చేంజ్ అయింది. అప్పుడు రెడ్గా ఉన్నాయి కదా బ్యాళ్ళు, ఇప్పుడు ఫ్రై అయ్యే తలకి చూడండి ఎలా వచ్చాయి. ఎంత బాగా ఫ్రై అయితే అంత కమ్మగా ఉంటుంది పప్పు. ఇలా అంతా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇంకా మనకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసేసేయాలి. ఈ బ్యాళ్ళు అయితే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. మన ఇంటికాడ బ్యాళ్ళు కొంచెం లేటుగా ఉడుకుతాయి, ఈ బ్యాళ్ళు అయితే తొందరగా ఉడికేస్తాయి. ఇలా మొత్తం అంతా కలబెట్టేసేసి మూత పెట్టేసుకోండి. మూత పెట్టి ఉడకనివ్వండి. ఇంకా ఒకసారి పప్పు ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. చూసారు కదా, ఒక పది నిమిషాల కల్లా ఉడికేస్తుంది. ఇక్కడ పప్పు ఎక్కువ టైం పట్టదండి, తొందరగా ఉడికేస్తుంది ఆ బ్యాళ్ళు. మన ఇంటికాడే టైం పడుతుంది. ఇంక ఇందులో కొంచెం పసుపు, మనం నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు, ఇంక ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టేసేయండి. పసుపు కొంచెం తక్కువగా ఉన్నట్టుంది, ఇంకొంచెం పసుపు వేసుకున్నాం. ఇంక ఇది కొద్దిసేపు ఉడకనెత్తేద్దాం. చూడండి, మొత్తానికైతే మన పప్పు మనము రుద్దకుండానే పప్పు అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిందో. మనం గుత్తి కట్టి వేసి అది పనిగా రుద్దాల్సిన అవసరమే లేదు. కొంతమంది మెంతిపప్పులో టమోటా వేస్తారు, నేనైతే టమోటా వేయను, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీ అయిన మెంతిపప్పు రెడీ. ఇలా వేడి వేడి అన్నం పెట్టుకొని అందులో పప్పు వేసుకొని ఇందులో కొంచెం ఊరగాయ వేసుకొని అందులోనే ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే ఉంటుంది నా సామి రంగా. ఇలా తినడం ఎంతమందికి ఇష్టం? ఓకేనండి, ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.